శ్రీమాత్రే నమః. ఓం శ్రీ స్కంద షష్ఠి దీపదేవతాయ నమో నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. త్వరలో స్కంద షష్ఠి వచ్చేస్తుందండి. చాలా చాలా ముఖ్యమైన పూజ. పెళ్ళిళ్ళు అవ్వని వాళ్ళు, లేదు అంటే పిల్లల కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు తప్పకుండా ఈ పూజ చేసుకోండి. ఆ స్కందుడు, షష్ఠీ దేవత ఇద్దరూ కూడా మనందరినీ అనుగ్రహిస్తారు. ఈ స్కంద షష్ఠి రోజు మార్గశిరి మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఆరవ రోజు అండి. ఆరవ రోజుని స్కంద షష్ఠి అంటారు. ఇది ఎంత మహాంతరమైన రోజు అంటే, మనము సుబ్రహ్మణ్య స్వామి పటం ఉంటుంది కదా, వల్లి దేవసేన అంటే వాళ్ళు ముగ్గురు ఉండే పటంలో చూస్తే ఆకుపచ్చలో ఉన్న అమ్మవారు వల్లి అమ్మవారు అంటారు. ఇంకొక ఆవిడ పేరు దేవసేన. ఈ దేవసేననే షష్ఠీదేవి కింద కూడా పిలుస్తారు. ఈ షష్ఠీదేవి రోజున స్కందుడి పుట్టినరోజు అనమాట. అంటే అమ్మవారి రోజున అయ్యవారి పుట్టినరోజు కాబట్టి ఈ స్కంద షష్ఠి చాలా చాలా మహాంతరమైన రోజండి. పెళ్ళిళ్ళకి కానీ, పిల్లల కోసము, లేదంటే మీకు ఎలాంటి పనులు జరగకపోతే అది మీరు మనసులో అది అవ్వాలని కోరుకుంటూ ఈ పూజ చక్కగా చేసుకోండి. ఈరోజు మనం ఈ వీడియోలో సింపుల్గా మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే పూజ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. నా దగ్గర సుబ్రహ్మణ్య స్వామి ఫోటో కన్నా ఈ చిన్న ఈ ప్లాస్టిక్ వుడెన్ దానిలా ఉందండి. మీ దగ్గర పటం ఉంటే పటం పెట్టుకోండి, లేదు అంటే శివ పరివారం ఉంటుంది కదండి, శివ పరివారం ఫోటో అయినా పెట్టుకోండి. దాంట్లో సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు కాబట్టి. ముందుగా మీ దగ్గర సుబ్రహ్మణ్య స్వామి వల్లీ దేవసేన పటం ఉంటే పెట్టుకోండి. నా దగ్గర ఆ పటం లేదండి, అందుకనే నా దగ్గర ఈ సుబ్రహ్మణ్య స్వామిది పెట్టుకున్నాను. ఈ పూజలో షష్ఠీ దేవిని కూడా మనము స్వామివారితో జోడించుకుని పూజ చేసుకోవాలి. అందుకనే పటం లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఈ దీపపు కుందుని షష్ఠీ దీపదేవతగా భావిస్తూ, అంటే అమ్మవారి కింద అనుకుంటూ అమ్మవారికి అయ్యవారికి ఇద్దరికీ కలిపి పూజ చేసుకుందాం అండి. ఈ దీపపు కుందుకి 3 గంధపు చుక్కలు కొంచెం కుంకుమతో అలంకరించండి. తర్వాత ఆవు నెయ్యితో ఈ దీపం వెలిగించుకుందాం అండి. అంటే అమ్మవారు కూడా అయ్యవారి పక్కకు వచ్చి పూజకి సిద్ధంగా ఉన్నారు అని అర్థం. తర్వాత మహాగణాధిపతి, ఏ పూజ అయినా సరే ఆ విఘ్నేశ్వరుడు, ఆ స్కంద అగ్రజుడితోనే మొదలవుతుంది కాబట్టి మీ దగ్గర పసుపు గణపతి చేసుకోండి, లేదా చిన్న గణపతి ప్రతిమ ఉంటే అక్కడ పెట్టుకోండి.
షష్ఠి రోజు కనీసం 10 నిమిషాలైనా పూజ చేసుకోండి. చాలా చాలా శక్తివంతమైన రోజు అండి. ఒకవైపు సుబ్రహ్మణ్య స్వామి, ఇంకొక వైపు షష్ఠీ దీపదేవత, ఇంకొక వైపు విఘ్నేశ్వరుడు. వీళ్ళు ముగ్గురికి కలిపి చక్కగా పూజ చేసుకుంటే ఇంకా అంతకుమించి ఏం కావాలండి. ఈ పూజకి కావాల్సిన సామాగ్రి చూద్దాం. 2 పంచపాత్రలు అండి. ఒకటి మన ఉపచారాల కోసము, ఇంకొకటి దేవుడి ఉపచారాల కోసము. దేవుడి పంచపాత్రలోని పసుపు, కుంకుమ, అక్షతలు, ఒక కాడ ఉన్న పువ్వు వేసుకుని మూడు వైపులా గంధపు బొట్లు, కుంకుమ పెట్టుకోండి. తర్వాత పసుపు, కుంకుమ, అక్షతలు, గంధము, పువ్వులు, 2 హారతి పళ్ళాలు, ఒకటి గణపతి హారతి, ఇంకొకటి స్కంద షష్ఠి హారతి కోసము. తర్వాత అగరబత్తులు, హారతి గంట, ఇవన్నీ కూడా ముఖ్యమైన పూజా సామాగ్రి అండి. ఒక్కసారి మొత్తం చూసేసుకోండి. నైవేద్యానికి ముఖ్యంగా చిమ్మిలి, చలిమిడి, పాలు, ఏమైనా రకమైన పళ్ళు సమర్పించుకోవాలండి. సుబ్రహ్మణ్య స్వామికి చిమ్మిలి అంటే చాలా ప్రీతికరం అన్నమాట. పూజలోకి వస్తే ముందుగా ఆచమనీయం చేసుకోండి. తర్వాత దీపారాధన, దీపారాధన తర్వాత భూశుద్ధి, ప్రాణాయామం, సంకల్పం చెప్పుకోండి. సంకల్పం తర్వాత కలశధారణ మంత్రం చదువుకుంటూ ఆ కలశంలో ఉన్న పువ్వుని చక్కగా తిప్పుకోండి. తర్వాత మొదటిగా గణపతి పూజతో ప్రారంభం చేసుకోండి. గణపతికి ధ్యానం సమర్పించుకోండి. ఒక పువ్వుని వదిలేయండి. తర్వాత స్వామిని మన ఇంటికి పిలుచుకోవాలి. ఆవాహయామి అనుకుని మళ్ళీ ఒక పువ్వు, సింహాసనానికి అక్షింతలు, తర్వాత పాద్యము, అర్ఘ్యంకి కాళ్ళు చేతులు కడిగేసి మంచినీళ్ళు తాగడానికి ఆచమనీయం. తర్వాత పంచోపచార పూజ చేసుకోండి. గణపతికి ధూపం, దీపం, నైవేద్యం. గణపతికి 16 షోడశనామాలు ఉంటాయండి. ఆ 16 నామాలకి 16 పువ్వులతో గణపతికి పూజ చేసుకుని మంగళహారతి చేసుకుని గణపతి పూజ క్లుప్తంగా ముగించేసుకోండి. స్కంద షష్ఠి పూజలోకి వెళ్ళిపోదామండి. ముందుగా షష్ఠీ దీపాన్ని వెలిగిస్తూ ఈ మంత్రాన్ని వినండి. అమ్మా షష్ఠీదేవి, నేను పెట్టిన దీపం ఇల్లల వెలుగు. అమ్మా లక్ష్మీ స్వరూపిణి, నా దీపం పాలించి చూడు. కటాక్ష నా దీపం కరుణించి చూడు. ఒడియాలు ఒత్తు వేసి నిండారా తైలం వేసి కాళ్ళనా వేళనా పడినంత మాత్రాన నిక్షేపముగా దీపం పెట్టానమ్మా షష్ఠీదేవి. ఒత్తు నువ్వు తీసుకుని భక్తి నాకు ఇవ్వు.
నెయ్యి నువ్వు తీసుకుని నా బిడ్డలని వాళ్ళ ఆరోగ్యాన్ని ఇవ్వు. అమ్మ షష్ఠీదేవి, చిట్టెడు నూనెను పుట్టెడు నూనెగా భావించి ఇందు అందు సందేహం లేకుండా కాపాడు తల్లి పరమేశ్వరి అని ఆ దీపాన్ని వెలిగించుకోండి. వెలిగించుకున్న తర్వాత కొన్ని అక్షంతలు వేసుకుని ఆ షష్ఠీ దీపదేవతకి ఒక పువ్వు పెట్టుకోండి. స్కంద షష్ఠి పూజలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ధ్యానాన్ని సమర్పించుకుందాము. ఒక పువ్వు తీసుకుని ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. ఓం శ్రీ స్కంద షష్ఠీ దీపదేవతాయ నమః ధ్యాయామి అని అమ్మవారి దగ్గర, అయ్యవారి దగ్గర ఒక పువ్వు వదిలేయండి. ఓం శ్రీ స్కంద షష్ఠి దీపదేవతాయ నమః ఆవాహయామి అని ఇంకొక పువ్వు వదిలేయండి. ఓం శ్రీ స్కంద షష్ఠీ దీపదేవతాయ నమః ఆసనార్థం సింహాసనం సమర్పయామి అక్షింతలు వదిలేయండి. ఓం శ్రీ స్కంద షష్ఠీ దీపదేవతాయ నమః పాదౌ పాద్యం హస్తౌ అర్ఘ్యం సమర్పయామి అని రెండుసార్లు జలాన్ని చూపించండి. ఓం శ్రీ స్కంద షష్ఠీ దీపదేవతాయ నమః ముఖే ఆచమనీయం సమర్పయామి అని నీళ్లు వదిలేయండి. ఓం శ్రీ స్కంద షష్ఠీ దీపదేవతాయ నమః శుద్ధోదక స్నానం సమర్పయామి అని జలం వదిలేయండి. ఓం శ్రీ స్కంద షష్ఠీ దీపదేవతాయ నమః వస్త్రం యజ్ఞోపవీతం సమర్పయామి అని అక్షంతలు వదిలేయండి. ఓం శ్రీ స్కంద షష్ఠీ దీపదేవతాయ నమః అలంకరణార్థం పుష్పం సమర్పయామి అని పుష్పం వదిలేయండి. ఓం శ్రీ స్కంద షష్ఠీ దీపదేవతాయ నమః చందనం సమర్పయామి అని ఒక పువ్వు చందనంలో ముంచి అమ్మ దగ్గర వదిలేయండి. ఓం శ్రీ స్కంద షష్ఠీ దీపదేవతాయ నమః ఆభరణార్థం అక్షత సమర్పయామి అని అక్షంతలు వదిలేయండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోవచ్చండి, లేదంటే సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరము చదువుకోవచ్చు. ఒకవేళ చదువుకోవడం రాకపోతే నేను యూట్యూబ్ లింక్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో పెడుతున్నాను. అది వింటూ పువ్వులతోని పసుపు కుంకుమతోని స్కందుడికి పూజ చేసుకోండి. అలాగే షష్ఠీదేవికి షష్ఠీదేవి స్తోత్రము అని ఒకటి ఉంటుందండి. ఇది చాలా చాలా ముఖ్యమైనది. ఇది కూడా చాలా సులువుగా చదువుకోవచ్చు. ఆ లింక్ కూడా, యూట్యూబ్ లింక్ మీరు విని పూజ చేసుకుంటానంటే కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఎవరైతే పిల్లలు కోసము ప్రయత్నిస్తున్నారో ఈ షష్ఠీదేవి స్తోత్రము 41 రోజులు విన్నా, లేదు అంటే రోజు ఇలా దీపం, షష్ఠీ దీపదేవత దీపము ఇలా వెలిగించుకుని ఈ స్తోత్రం చదువుకుంటూ అమ్మవారిని పూజించుకుంటే వాళ్ళకి తప్పకుండా ఫలితం కలుగుతుందండి. షష్ఠీదేవి అన్నవాళ్ళు సంతానం లేని వాళ్ళకి పిల్లల్ని ఇస్తారు. అలాగే పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఈ అమ్మవారు ఆ పిల్లల్ని కాపాడి రక్షిస్తారండి. వాళ్ళకి మంచి ఆరోగ్యాన్ని ఇస్తారు. ఈవిడ గురించి ఒక వేరే కథ కూడా ఉంది. మీకు వీలైతే తప్పకుండా 41 రోజులు ఈ అమ్మవారికి పూజ చేసుకోవచ్చు.
అసలు ఈ సుబ్రహ్మణ్య స్వామి ఎలా జన్మించారు, కథ మొత్తం తెలుసుకుందామండి. ఎవరికైతే సంతానం లేదో వాళ్ళు తప్పకుండా ఈ కథని వినండి. పూజ చేసుకున్న తర్వాత ఈ స్కంద ముగ్గు వేసుకుంటూ దీపాలను వెలిగించుకుంటూ ఈ కథ విని అక్షింతలు వేసుకోండి. తప్పకుండా సంతానం కలుగుతుంది. పూర్వకాలంలో తారకాసురుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడు. వాడు బ్రహ్మదేవుడి నుంచి లో తారకాసురుడు అని ఒక భయానకమైన రాక్షసుడు ఉండేవాడు. ఈ తారకాసురుడు బ్రహ్మదేవుణ్ణి ఒక వరం కోరుకుంటాడు. ఏంటి అంటే, నా మృత్యువు ఎలాంటి మనుష్యుల చేతిలో కానీ వేరే దేవత చేతిలో కానీ ఉండకూడదు. నన్ను కేవలము శివయ్యకి పుట్టే మగబిడ్డ సంతానం ఒక్కళ్ళే నన్ను చంపే ఇది ఉండాలి, వేరే ఇంకెవ్వరూ చంపకూడదు అని బ్రహ్మదేవుడికి చెప్తే బ్రహ్మదేవుడు సరే అని ఆశీర్వదిస్తారు. తారకాసురుడు ఈ కోరిక ఎందుకు కోరుతాడు అంటే, అప్పుడే సతీదేవి కాలం చేస్తారు. పార్వతీదేవికి పుట్టి శివుడితో కళ్యాణం అవ్వడానికి చాలా సమయం ఉంది అని గమనించిన తారకాసురుడు ఈ కోరికని బ్రహ్మదేవుని కోరుతాడనమాట. కొన్ని సంవత్సరాల తర్వాత శివ పార్వతీ కళ్యాణం అయిపోతుంది. స్వామివారు అమ్మవారు ఒక ఏకాంత ప్రదేశంలో 1000 సంవత్సరాల పాటు ఉంటారు. 1000 సంవత్సరాల పాటు ఉన్న పార్వతీదేవి కొడుకు పుట్టడు. ఎందుకు అంటే, ఒకానప్పుడు కొంతమంది రాక్షసులు పార్వతీదేవికి కొడుకు కానీ పుడితే ఆ కొడుకు వల్ల రాక్షసులకి ముప్పు ఉండొచ్చు అని గమనించి ఘోర తపస్సు చేసి ఆ బ్రహ్మదేవుణ్ణి ఇంకొక కోరిక కోరుతారు. ఈ పార్వతీదేవి పుత్రుడు రాక్షసులకే కాదు దేవతలకు కూడా గండం అయ్యేటట్టు చూడాలి అని అంటే, అప్పుడు బ్రహ్మదేవుడు వాళ్ళ అత్యంత భక్తికి చూసి ఈ వరాన్ని సరే అని అనేస్తారు. అప్పుడు పార్వతీదేవికి ఎవరైతే పుడతారో ఇటు రాక్షసులకి అటు దేవతలకి రెండు వైపులా కూడా ముప్పు ఉంటుంది అని చెప్పి ఈ విషయం తెలుసుకున్న దేవతలందరూ కూడా శివ పార్వతి ఉండే స్థలాన్ని దగ్గరికి వెళ్ళి శివయ్య గడప దగ్గరికి వెళ్ళి హరహర శంకర నాయనా మమ్మల్ని కాపాడు అని మొరపెట్టుకుంటే శివయ్య బయటికి వస్తారు. వచ్చిన తర్వాత, స్వామి మీ తేజస్సు అమ్మవారి గర్భంలోకి వదిలే బదులు ఈరోజు మాకు అప్పగించండి, మేము ఈ తేజస్సుని ఉపయోగించి ఒక పుత్రుణ్ణి అంటే పుట్టించ అంటే ఈ శివ తేజస్సు నుంచి సుబ్రహ్మణ్య స్వామి ఉద్భవిస్తారనమాట. స్వామి పరమశివుడు దయామయుడు, ఆయన భక్తులకి ఎప్పుడూ కూడా లేదు అవ్వదు అని అనరు. ఆయన వెంటనే ఆయన తేజస్సు ఇచ్చేస్తారు. ఇది తెలుసుకున్న పార్వతీదేవికి ఎంతో కోపం వచ్చి, నన్ను గర్భం దాల్చకుండా చేసిన ఈ 33 కోట్ల దేవతలకి ఎప్పుడూ కూడా సంతానం ఉండదు. మీరు పక్క వాళ్ళకి వరాలు ఇవ్వడం వల్ల వాళ్ళకి సంతానం కలుగుతుంది, కానీ మీరు ఎప్పుడూ కూడా 33,000 కోట్ల మంది దేవతలుగానే ఉండిపోతారు, కానీ మీకు ఎలాంటి సంతాన వృద్ధి ఉండదు అని అమ్మవారు శపిస్తారు. శివయ్య ఇచ్చిన రుద్రవీర్యాన్ని, అంటే అదొక కాంతి వెలుగులో ఉందండి, చాలా కాంతి, చాలా శక్తివంతమైన రూపంలో ఉంది. ఈ దేవతలంతా ఈ రుద్రవీర్యాన్ని ఏం చేస్తారు అంటే గంగా నదిలోకి వదిలేస్తారు. గంగమ్మ కొన్ని రోజులు ఈ రుద్రవీర్యాన్ని ఆవిడ దగ్గర ఉంచుకుని ఈ శక్తిని తట్టుకోలేక మళ్ళీ తిరిగి అగ్నిదేవుడికి ఇచ్చేస్తారు. అగ్నిదేవుడు కూడా కొన్ని రోజులు చూసి మళ్ళీ వెనక్కి గంగాదేవికి ఇచ్చేస్తారు. గంగాదేవి ఈ కాంతిని తట్టుకోలేక ఒక హిమాలయాల్లో ఉన్న రెల్లుగడ్డిలోని క్యారుమంటూ జన్మిస్తారు. జన్మించిన వెంటనే సప్త ఋషులు, 7 ఋషులు, అందులో 6 ఋషులు తాలూకా భార్యలు ఉంటారండి. వాళ్ళు ఒక అపవాదికి గురి అవుతారు. అరుంధతి అమ్మ కాకుండా మిగతా 6 ఋషులు తాలూకా భార్యలని ఆ ఋషులు బయటికి పంపించేస్తారు అపార్థం చేసుకుని. భర్త ఇంటి నుంచి పంపించేసి బాధలో ఉండి ఈ 6 ఋషులు తాలూకా భార్యలు ఈ పిల్లాడిది చూసి ఎంతో మురిసిపోతారు. ఇంత తేజస్సు కల పిల్లాడు చక్కగా నవ్వుకుంటూ ఎవరు ఈ శక్తి అని అనుకుని ఆరుగురు కూడా కుమారస్వామికి పాలు ఇద్దాము అని ముందుకు వెళ్తారు.
1, 2, 3.
స్వామివారు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ దగ్గర పాలు తాగకుండా ఆయన 6 మొహాలు చేసుకుని ఈ 6 తల్లుల దగ్గర ఒకేసారి పాలుని స్వీకరిస్తారు. ఇది చూసి ఆ తల్లులు ఎంతో ఆనందిస్తారు. అందరినీ కూడా సరిసమానంగా చూసుకున్నావా స్వామి, మా అందరి దగ్గర పాలు తాగేవా అని. ఆ రోజు నుంచి స్వామిని షణ్ముఖుడు అని పిలుస్తారు. చెప్తారు, నేను 6 మొహాలని ధరించాను కాబట్టి ఈ రోజు నుంచి అందరూ నన్ను షణ్ముఖుడు అని పిలుస్తారు. ఇంత శక్తివంతమైన బాలుడు ఈ షష్ఠి తిథి రోజు ఉద్భవించి తారకాసుని వధించడానికే సుబ్రహ్మణ్య స్వామి జన్మించారు. ఆయనని వధించి ఈ దేవతలకి, మామూలు ప్రజలకి అందరినీ కూడా సుఖ సంతోషాల్ని ప్రసాదించారు. సుబ్రహ్మణ్య స్వరూపము అంత శక్తివంతమైనదన్నమాట. ఇలా చెప్పుకుంటూ పోతే స్వామివారి గురించి ఎన్నో కథలు ఉన్నాయండి.
తర్వాత స్వామి వల్లి దేవసేనని ఎలా కలుసుకున్నారు, ఎలా పెళ్లి చేసుకున్నారు, సుబ్రహ్మణ్య స్వామి పాము ఆకారంలో ఎందుకు ఉంటారు, స్వామి గురించి వింటే ఎన్నో కథలు ఉంటాయి. కానీ ముఖ్యంగా ఈరోజు మనము సుబ్రహ్మణ్య స్వామి ఎలా జన్మించారు తారకాసుని వధించడానికి అన్నది మనం తెలుసుకోవాలి. ముందుగా ఈ కథ విని ఆ పరమశివుడి పటం దగ్గర అక్షింతలు వేసుకోండి. వేసుకుని ఆ అక్షింతలు మళ్ళీ మీ నెత్తి మీద వేసుకోండి. స్వామివారు తప్పకుండా మిమ్మల్ని అనుగ్రహిస్తారు. సంతానం లేని వాళ్ళకి సంతానాన్ని ఇస్తారు. ఈ అక్షింతలు వేసుకున్న తర్వాత స్వామికి ధూపము, దీపము, నైవేద్యము, మంగళహారతితోని పూజ ముగించుకోండి. తప్పకుండా స్వామి మన అనుకున్నది చేస్తారు. ఓం స్కందాయ నమః, గుహాయ నమః, అగ్నిగర్భాయ నమః. ఓం శ్రీ వల్లీ దేవసేన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమో నమః.